రాయపాటి అరుణ గారు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి వారు జాయిన్ అయ్యారు. సో అరుణ్ గారు గుడ్ మార్నింగ్ అండి. పదే పదే పవన్ కళ్యాణ్ గారు ఒక అంశాన్ని లేవనెత్తుతున్నారు. ఇటీవల కాకినాడకి పోర్టుకు వెళ్ళేటువంటి సందర్భంలో నన్ను ఇక్కడికి రాకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు, కొంతమంది పోలీసులు ఇక్కడికి రావద్దు అని చెప్పేసి నన్ను అడ్డుకున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న తిరుపతికి వచ్చినటువంటి సందర్భంలో కూడా అక్కడ పోలీసుల తీరు అంటే వాస్తవంగా అయితే పోలీసులకు సంబంధించి మనం చూసాం, అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క మీడియా సమావేశంలో మాట్లాడుతుండగానే మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎంటర్ అయినటువంటి పరిస్థితి. సో లైవ్లో కూడా చూసాం మనం, ఏంటి ఏం జరుగుతుందని అడిగితే సెక్యూరిటీ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి చెవులు కూడా చెప్తున్నారు, సో జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయ్యారని చెప్పేసి. అలాగే మీడియా సమావేశానికి ఆయన అక్కడ ఏర్పాటు చేసిన మీడియా పాయింట్ దగ్గరకు వచ్చేందుకు కూడా పోలీసులు క్లియరెన్స్ కూడా చేయనటువంటి సిచ్యువేషన్, అంతేకాకుండా వచ్చినటువంటి అభిమానులు కంట్రోల్ చేయలేకపోయినటువంటి పరిస్థితి. సో ఏంటి అసలు ఎందుకని పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి సందర్భంలోనే పోలీసులు ఇలా వ్యవహరిస్తున్నారా? అసలు కూటమిలో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? నిజంగా పవన్ కళ్యాణ్ గారు అనుమానాలు నిజమనుకోవచ్చా అరుణ్ గారు?
సార్, ప్యానెల్లో ఉన్న పెద్ద మీకు వీక్షకులకు నమస్కారం సార్. గత కొద్ది కాలంగా చూస్తూ ఉంటే మీరు కొన్ని సంఘటనలు మీకు ఉదాహరిస్తాను సార్. ఒకటి, పవన్ కళ్యాణ్ గారి పేషీకి బెదిరింపు కాల్, అల్టిమేట్ గా ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ మతి స్థిమితం లేదు. రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారి పేషీలో ఫేక్ పోలీస్, ఆఫ్టర్ ఇన్వెస్టిగేషన్ మతి స్థిమితం లేదు, ఏదో ల్యాండ్ సెటిల్మెంట్ కోసం కొత్త పోలీస్ అవతారం ఎత్తాడు. ఇలా అన్ని సంఘటనలు కూడా రాష్ట్రంలో ఇంతమంది నాయకులు ఉంటే పవన్ కళ్యాణ్ గారి కన్నా కూడా పెద్ద ప్రోటోకాల్ నాయకులు ఉన్నప్పటికీ కూడా పోలీసులు ఇట్లాంటి పిచ్చి వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఇష్యూలో మాత్రమే ఎందుకు ఇట్లాంటివి క్రియేట్ చేస్తున్నారు అనేది మాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఒకటి. రెండోది సార్, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నటువంటి సిచ్యువేషన్ లో పోలీసులు ఎందుకు అన్ని చోట్ల ఆపడానికి ట్రై చేస్తున్నారు? లా అండ్ ఆర్డర్ ఎందుకు కన్సర్న్ డిప్యూటీ సీఎం గారికి కూడా అనుకూలంగా సిస్టమ్ ని రన్ చేయలేకపోతుంది? ఆయన వస్తే భయపడుతున్నారా, లేదా ఆయనకు తెలియకుండా రాష్ట్రంలో ఇంకేమైనా దాస్తున్నారా? ఇట్లాంటి సంఘటనలు, సందేహాలు చాలా మాకు అలానే రాష్ట్ర ప్రజలకు కూడా కలుగుతున్నటువంటి సిచ్యువేషన్. ఈ జరుగుతున్నటువంటి ఎంటైర్ సిస్టమ్ లో చూస్తూ ఉంటే దీన్ని పోలీస్ యంత్రాంగంలో ఇప్పటికీ కూడా వ్యతిరేక పార్టీ వాదులు ఎవరైనా ఉన్నారా, లేదంటే ఉన్న వాళ్ళకే పవన్ కళ్యాణ్ గారితో ఏదన్నా ఇబ్బంది వచ్చింది బహుశా మా ఇష్టారీతిగా మేము చేసుకోవడానికి కుదరదు అని చెప్పేసి ఉన్న పోలీస్ వ్యవస్థ ఏమైనా అట్లా చేస్తోందా అన్నది కూడా మాకు సందేహాలు కలిగిస్తున్నటువంటి విషయమే. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇట్లాంటి సంఘటనలే మరలా మరలా పునరావృతం అవ్వడం. ఈ రోజు తిరుపతి కొండ మీద విషయం చూస్తే క్లియర్ గా సిబ్బంది అలసత్వం వల్ల క్లియర్ గా జరిగినట్లుగా కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. దీన్ని ఇప్పుడు ప్రభుత్వం నెత్తినేసుకుని అసలు ఏ సంబంధము లేనటువంటి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ప్రజల్ని గెలిపించాలి అనుకున్నాడు కాబట్టి తను ఓడిపోయినట్లుగా తను తలంచుకొని క్షమాపణలు అడిగాడు. ఆయనకే సంబంధం లేదు, అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఆయన కూడా భాగం కాబట్టి ఈ తప్పుని ఆయనే ప్రజల పక్షాన ఇది మా తప్పుగానే ఒప్పుకుంటున్నాము, మరొకసారి పొరపాటు జరగదు, క్షమించండి అని చెప్పేసి చేతులెత్తి జోడించిన విషయం మనందరం చూసాం. కానీ ఆ అలసత్వం ఎవరి వల్ల జరిగింది? కొందరు అధికారుల వల్ల జరిగింది. అధికారులు ఏమన్నా కొత్తగా ఉద్యోగాల్లో చేరారా అంటే కాదు, సీనియర్ మోస్ట్లు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిన్న అట్లాంటి వాళ్ళకు పోస్టింగ్లు ఇచ్చిన విషయంలో కానివ్వండి, వాళ్ళతో ఉద్యోగాలు చేయించే విషయంలో కానివ్వండి, వాళ్ళ పై అధికారులు ఏం చేస్తున్నారు? ఇట్లాంటి వ్యవస్థను రన్ చేస్తూ ఉంటే ఎన్ని రోజులు ఇలాగా ఇట్లాంటి దారుణాలను కూడా మనం రాజకీయానికి వాడుకుంటూ ముందుకెళ్దాం అనేది మాకు అర్థం కాని విషయం సార్. ఇంకోటి ఏంటంటే రాబందుల జాతి అంతరించిపోతున్న జాతిలో కలిసిపోయింది అని చెప్పేసి చాలా రోజుల నుంచి ఒక ఇది నడుస్తోంది శాస్త్రవేత్తల యొక్క రిజల్ట్స్. కానీ రాబందులు అనేవి నశించిపోలేదు, రూపాంతరం చెందాయి. మృత కళేబరాలు, శవాలు ఎక్కడుంటే అక్కడ వాళ్తున్నాయి, వాళటానికి రూపాంతరం చెందాయి అన్నది మాత్రం వాస్తవం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో. దీన్ని మనం ముందస్తుగా పసిగట్టడంలో కానివ్వండి, అట్లాంటి సంఘటనలు జరగడాన్ని నివారించడంలో కానివ్వండి, ప్రభుత్వం మళ్ళీ ఇంకొకసారి దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఇంటర్నల్ గా సిస్టమ్ లో ఒక విషవలయం ఆల్రెడీ అల్లుకుపోయింది, దాన్ని ఇప్పటికి కూడా మనం ఛేదించలేదు అన్న మాట మాత్రం నిన్న జరిగినటువంటి ఈ సంఘటన ద్వారా తేట తెల్లం. ప్రజలు ఇబ్బంది పడ్డారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయి గాయాలు పాలయ్యారు, 6 ప్రాణాలు కోల్పోయారు. ఇవాళ కుటుంబాలను ఆదుకోవడం మన ప్రథమ బాధ్యత తప్ప మిగతా రాజకీయాలు చేయాలని అనుకోవట్లేదు. ఈ విషయం మీద ఎంటైర్ సిస్టమ్ లో దీనిలో ఎవరు తప్పు చేసినప్పటికీ కూడా వాళ్ళని శిక్షించడానికి, అలాగే ప్రజలకి బాధితులకి అవసరమైనటువంటి అన్ని అవసరాలను సౌకర్యాలను చేకూర్చడంలో కానివ్వండి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించిందని చెప్పడం మాత్రం ఇది ఈ ఉద్దేశం మూలంగా చెప్పాలనుకుంటున్నాం సార్. ఎందుకంటే దీన్ని రాజకీయానికి వాడుకుంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన విషయం ఇంకోటి ఉండదు నాకు తెలిసినంత వరకు.
యా ఓకే వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి నిన్న పవన్ కళ్యాణ్ గారు అక్కడికి అంటే తిరుపతికి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ జరిగినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఆయన వస్తున్నారు అంటే గతంలో మనం చూసాం, వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో కూడా ముఖ్యమంత్రి వస్తున్నాడంటే ఏ విధమైనటువంటి ఆంక్షలు ఉంటాయి, అటువైపు వెళ్ళేటువంటి మార్గాలు ఏ విధంగా ఆపేస్తారు. సో అంతేకాకుండా పోలీసులంతా కూడా అభిమానులు కానీ ఎవరు కూడా దగ్గరికి రాకుండా సో ఎలాంటి ఇబ్బంది లేకుండా కొంచెం స్మూత్ గోయింగ్ అనేది జరుగుతూ ఉండేది. అంతేకాకుండా ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వ్యక్తులను కూడా హౌస్ అరెస్టులు చేసి ఆ కార్యక్రమం సజావుగా సాగేందుకు పోలీసులు గతంలో చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇప్పుడు ఎందుకని ఇలాంటి గందరగోళ పరిస్థితి నిన్న చూసాము. ఒక పక్క అయితే ఎంత అక్కడ ఉద్రిక్తత వాతావరణం అంటే నేను కూడా ఉన్నాను ప్రత్యక్షంగా అక్కడ. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, Janasena కు సంబంధించిన నాయకులు ఉన్నారు, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అయిపోయారు. సో ఇద్దరికి క్లాష్ అయితే దీనికి మించినటువంటి పరిస్థితి వచ్చేది. కానీ సంయమనం పాటించారు కాబట్టి ఇబ్బంది రాలేదు, జస్ట్ స్లోగన్స్ వరకు చేసుకున్నారు కాబట్టి వెళ్ళిపోయారు కాబట్టి. సో ఈ దీంట్లో ఎందుకని పోలీస్ వ్యవస్థ విఫలమవుతోంది అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా ఇది ఏమైనా జరుగుతుందా, ఏమై ఉండొచ్చు అంటారు వెంకటరెడ్డి గారు?
రాజు గారు ఒక్క నిమిషం అండి, నేను ఒక విషయం ఉదాహరిస్తాను ఈ సందర్భంగా.
గత వైజాగ్ రోజా గారి పర్యటనప్పుడు అదే టైంలో పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఉంటే రోజా గారు ఎయిర్పోర్ట్ నుంచి వెళ్లేంత వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని రోడ్ షో కానివ్వండి, వైజాగ్ లో ఎంటర్ అవడానికి కానివ్వండి పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి ఆపేసిన సంఘటన మనకుంది, గతంలో ఒక అనుభవం ఉంది.
చెప్పండి.
కానీ నిన్న కొండ మీద పవన్ కళ్యాణ్ గారు ఉండగానే విపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అనుమతించడము, అక్కడ జరిగేటువంటి మళ్ళీ గొడవనేదో ఎంకరేజ్ చేసినట్లుగా అనిపించిందే తప్ప విషయం సద్దుమనడానికి కానివ్వండి, లేదా పోలీస్ వ్యవస్థ రెండు వైపులా పాజిటివ్ వేతో ఆలోచించి చేసినట్లుగా కానివ్వండి, నిన్నటి సంఘటన కూడా మాకు అనిపించలేదండి క్లియర్ గా.
అవును అవును, తిరుపతి. యా, అదే అదే అదే.